జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల దగ్గరికి వెళితే జగన్ నాటకం అని హెడ్డింగ్ పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డు దగ్గరికి వెళ్ళి మిర్చి రైతులను పరామర్శిస్తే జగన్ నాటకం అంట. జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు బోర్డు దగ్గరికి వెళ్ళి పొగాకు రైతులకి మద్దతుగా నిలబడితే జగన్ నాటకం అంట. జగన్మోహన్ రెడ్డి గారు అరటి రైతులకి స్వయంగా 20,000 రూపాయలు హెక్టార్కి ఆయనే డబ్బులు అందిస్తే దాదాపు 1.5 కోటి రూపాయలు, అది జగన్ నాటకం అంట. జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మామిడిని మీరు కొనుగోలు చేయండి, పక్కన కర్ణాటకలో 16 రూపాయల 16 పైసలు కేజీ చొప్పున కొనుగోలు చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు ఏదైతే కుమారస్వామి గారు, మీరు ఏం నిద్రపోతున్నారని వీళ్ళని అడిగితే జగన్ నాటకం అంట. అసలు నాటకాలు ఆడుతుంది ఎవరు, నాటకాలు చేస్తుంది ఎవరు, నాటకాలుగా వార్తలు రాసేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఏదైతే మిర్చి యార్డుకు వెళ్ళిన సాయంత్రం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే అప్పుడు కదా చంద్రబాబు నాయుడు గారిని నాటకం ఆడుతుంది అనేది, అప్పుడు దాకా ఎందుకు గుర్తు రాలేదు? జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు బోర్డుకి వెళ్ళిన తర్వాత సాయంత్రం ఏదైతే కేంద్రానికి లేఖ రాసి ఇదిగో పొగాకు మేము కొంటున్నాం మీరు కొనండి అని అడిగితే అది కదా నాటకం. జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల దగ్గరకు వస్తున్నారని తెలిసి అప్పుడు నిద్రలేగిసి నాటకాలు ఆడుతున్నది ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కదా, మరి అది కదా నాటకాలను రాయాల్సింది. బంగారుపాలెంలో నాటకాన్ని రక్తి కట్టించిన వైకాపా అధినేత అంట. ఎంత దారుణంగా వాళ్ళు వార్తలు రాస్తారు చూడండి.
ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, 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 వింత నాటకం.